హాయ్ అండి, welcome back to my channel Aruna Ravuru. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే బాగున్నాం. ఈరోజు వీడియో ఏంటంటే refreshing drink pudina lemon juice. ఈ పుదీనా లెమన్తో ఈ డ్రింక్ ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను చూడండి. ఈ పుదీనాను ప్రతిరోజు తీసుకోవడం వల్ల అనేక ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి. ఇందులో విటమిన్ ఏ, సి ఉంటాయి. ఇంకా డైజెస్టివ్ సిస్టమ్ చాలా బాగా పనిచేస్తుంది. శరీరంలో వేడిని తగ్గించి చల్లదనాన్ని కలిగిస్తుంది. వ్యాధి నిరోధక శక్తిని కూడా పెంచుతుంది. ఇప్పుడు ఈ పుదీనా నిమ్మరసం ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను. పుదీనా, నిమ్మకాయలు, పంచదార, ఇంకా ఐస్ క్యూబ్స్ అయితే తీసుకోవాలి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని అందులోకి ఒక కప్పు పుదీనాను, కడిగిన పుదీనాను ఒక కప్పు వేసుకోవాలి. ఇంకా మూడు లేదా నాలుగు నిమ్మకాయలను పిండి ఇలా రసం తీసుకొని ఇలా మిక్సీలో వేసుకోవాలి, మిక్సీ జార్లో వేసుకోవాలి. ఈ నిమ్మకాయల్లో విటమిన్ సి అధికంగా ఉంటుంది. ఇంకా డీహైడ్రేషన్ని తగ్గిస్తుంది, రోగ నిరోధక శక్తిని కూడా పెంచుతుంది. ఇంకా తర్వాత పంచదార, పంచదార ఇష్టం లేని వాళ్ళు హనీ యాడ్ చేసుకోండి. ఇక్కడ నేనైతే పంచదార యాడ్ చేస్తున్నాను. మన స్వీట్కి తగ్గట్టు మనం యాడ్ చేసుకోవాలి. ఇక్కడైతే నేను ఫోర్ స్పూన్స్ యాడ్ చేశాను. తర్వాత ఒక గ్లాస్ వాటర్ యాడ్ చేసుకోండి. ఇది చిన్న మిక్సీ జార్ కాబట్టి నేను ఒక గ్లాస్ వాటర్ యాడ్ చేశాను. పెద్ద మిక్సీ జార్ అయితే టూ గ్లాసులు వాటర్ యాడ్ చేసుకోవాలి. దీన్నైతే బాగా మిక్సీ పట్టుకోవాలండి. ఇప్పుడు చూడండి, ఈ విధంగా అయితే మిక్సీ పట్టుకున్నాను. ఇప్పుడు ఇందాక ఒక గ్లాస్ వాటర్ యాడ్ చేశాను కదా, ఇప్పుడు ఇంకో గ్లాస్ వాటర్ యాడ్ చేస్తాను ఈ పుదీనాలో. చూడండి, చూడడానికి చాలా కలర్ఫుల్గా ఉంది కదా. ఇప్పుడు దీన్ని బాగా కలుపుకొని వడకట్టుకోవాలి. ఇప్పుడు గ్లాసుల్లో ఐస్ క్యూబ్స్ అంటే మనకు కూలింగ్ తగ్గట్టు ఐస్ క్యూబ్స్ అయితే తీసుకోండి. తీసుకొని ఇప్పుడు మిక్సీ చేసుకున్న పుదీనా రసాన్ని ఈ గ్లాసుల్లో వడకట్టుకోండి. సమ్మర్లో ఈ డ్రింక్ కూల్ కూల్గా చాలా బాగుంటుంది. ఒకసారి అయితే ట్రై చేయండి. ఎక్కువగా లెమన్ జ్యూసే చేస్తుంటారు, ఇలా అయితే ఒకసారి ట్రై చేసి చూడండి.
బయట కొన్న కూల్ డ్రింక్స్ హెల్త్కి అంత మంచివి కావు. ఎవరైనా గెస్ట్లు వచ్చినప్పుడు అప్పటికప్పుడు ఐదు పది నిమిషాల్లో ఇలా అయితే తయారు చేసుకోవచ్చు. చూపిస్తున్న విధంగా వడకట్టుకోవాలి. తర్వాత డెకరేషన్ చేసుకోవటమే. చిన్న చిన్న ముక్కలుగా నిమ్మకాయను కట్ చేసి ఇలా పెట్టుకొని తర్వాత ఇందులో కొంచెం పుదీనాను యాడ్ చేసుకోవాలి. పుదీనా ఇంకా చిన్న నిమ్మకాయలు కూడా ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. ఇంతే అండి పుదీనా నిమ్మరసం. Mint lemonade ఈజీగా ఇంట్లోనే తయారు చేసుకోవచ్చు. ఈ పుదీనా కేవలం రుచి వాసనే కాకుండా ఇందులో అనేక రకాల విటమిన్లు, పోషక విలువలు, ఖనిజ లవణాలు చాలా ఉన్నాయండి. ఇందులో కూలింగ్గా ఉన్నప్పుడే ఈ డ్రింక్ని తాగితే చాలా బాగుంటుంది. ఇంతే అండి. నా ఛానల్ కానీ మీకు నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి అండ్ షేర్ చేయండి. ఓకే అండి, బాయ్, thank you.